నేటితో నామినేషన్ల గడువు ముగియబోతుంది. ఇవాళ సాయంత్రం మూడు గంటల లోపు వచ్చిన నామినేషన్స్ ను మాత్రమే ఈసీ పరిగణలోకి తీసుకోబోతుంది. అభ్యర్థులు నామినేషన్స్ తో పాటు తమ పార్టీ బీ ఫామ్లను సైతం ఇవాళే తప్పకుండా అందజేయాలి. లేకుంటే వారిని ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఈసీ పరిగణిస్తుంది. ఇక ఇవాళ అన్ని స్థానాలకు ప్రధాన పార్టీల నుంచి నామినేషన్స్ దాఖలు కాబోతున్నాయి. పెండింగ్లో ఉన్న మూడు స్థానాలకు అనేక ట్విస్టుల అనంతరం కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం నుంచి రామసహాయం రఘురామిరెడ్డి, కరీంనగర్ నుంచి వెల్చాల రాజేందర్రావు, హైదరాబాద్ నుంచి సమీరుల్లా కాంగ్రెస్ నుంచి బరిలో ఉంటున్నారు. ఖమ్మం నుంచి అనేక ట్విస్టుల తర్వాత రామసహాయం రఘురామరెడ్డి పేరు ఖరారైంది. రఘురామరెడ్డి తండ్రి సురేందర్ రెడ్డి గతంలో కాంగ్రెస్ నుంచి ఎంపీ, ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ మూడు స్థానాల అభ్యర్థులకు కాసేపట్లో గాంధీభవన్లో బీఫామ్లను కాంగ్రెస్ పెద్దలు అందించబోతున్నారు. నేటితో నామినేషన్ల గడువు ముగియనుంది. ఇవాళ సాయంత్రం మూడు గంటల్లోపు వచ్చిన నామినేషన్స్ ను మాత్రమే ఈసీ పరిగణలోకి తీసుకోనుంది. అభ్యర్థులు నామినేషన్స్ తో పాటు తమ పార్టీ బీ ఫామ్లను సైతం ఇవాళే తప్పకుండా అందజేయాలి. లేకుంటే వారిని ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఈసీ పరిగణిస్తుంది. ఇక ఇవాళ అన్ని స్థానాలకు ప్రధాన పార్టీల నుంచి నామినేషన్లు దాఖలు కానున్నాయి. పెండింగ్లో ఉన్న మూడు స్థానాలకు అనేక ట్విస్టుల అనంతరం కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం నుంచి రామసహాయం రఘురామిరెడ్డి, కరీంనగర్ నుంచి వెల్చాల రాజేందర్రావు, హైదరాబాద్ నుంచి సమీరుల్లా కాంగ్రెస్ నుంచి బరిలో దిగుతున్నారు. ఖమ్మం నుంచి అనేక ట్విస్టుల తర్వాత రామసహాయం రఘురామరెడ్డి పేరు ఖరారైంది. రఘురామరెడ్డి తండ్రి సురేందర్ రెడ్డి గతంలో కాంగ్రెస్ నుంచి అటు ఎంపీగా, ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ మూడు స్థానాల అభ్యర్థులకు మరి కాసేపట్లో గాంధీభవన్లో బీఫామ్లను కాంగ్రెస్ పెద్దలు అందించబోతున్నారు.